Hi friends, good morning, శుభోదయం, ఓం నమ శివాయ. రాత్రి పడుకునే ముందు మంచి ఉదయాన్ని ఇమ్మని ఆ అమ్మవారిని, ఆ దుర్గమ్మని కోరుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదని కోరుకున్నాను. ప్రపంచమంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని. సరే ఫ్రెండ్స్, కవల పిల్లల కబుర్లు కంటిన్యూ చేద్దాం. మా చెల్లికి 3 ఏళ్ల వయసులోని మోషన్స్ బాగా ఎక్కువైపోతున్నాయండి ఫ్రెండ్స్. ఈ వర్షం ఉంది కాబట్టి వర్షానికి సంబంధించే చెప్తున్నాను. అప్పుడు పెద్ద వర్షం, ధర్మారావుపేట అనే ఒక విలేజ్లో మా తాతగారు ఊరు కదా, అక్కడి నుంచి బయటికి రావాలంటే ఒక మొద్దుల చెరువు అని ఉందండి. ఇప్పటికీ ఉంది ఆ చెరువు. ఆ చెరువు దాటి వెళ్ళాలన్నమాట. మొండూరు అనేది ఊరు ఒకటి ఉంది అక్కడ. అక్కడికి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. డాక్టర్ గారు ఆ ఊళ్ళో ఉన్నారట. మా చెల్లెల్ని తీసుకొని, మా పెద్దన్నయ్య తోడు తీసుకొని మా అమ్మగారు మందులు ఇప్పించడానికి ఎంతో కష్టపడి వెళ్ళారంట ఫ్రెండ్స్. అలా ఉంటుంది.